బుక్కలో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి పూలు విచ్చుకున్న కళ్ళు, డమడమం మోతలతో సన్నాయి డోలు, చిట్టి రేగి పళ్ళు ముంతలతో ఇల్లు, చంచమ చంసిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు. పురాణ మోపు గట్టి రంకెలేసే ఎడ్ల పోటీ, గుడి గంటలు మోగేనట పండగనే చాటి. కంజు భలే ఈల కొట్టి, పుంజు కలికి కత్తి కట్టి, పల్నాటి సీమ పౌరుషము, కోనసీమ అవతారము, గోదారి మనసుల ఎటకారము. లాగేస్తూ ఉంటే కన్నవారి చెంత. ఉత్తర దిక్కులో వెచ్చటి కన్నులు తెచ్చాడు. శ్రీమంతుడు. నింగిలో చుక్కలు తెచ్చి నేల మీద పెట్టేస్తుంటే రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు. రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు. అమ్మాయి వలె పట్టు కట్టున్నాయే. గంగటోలు గంగిరెద్దు అయ్యగారికి దండ, ఎగిరేదే గాలిపటం పిల్లల గోలంతా. కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువులస్తే కబుర్లు. బొమ్మలే కొలువుదీరే గుట్టలు గుప్పున వచ్చారే. బతుకమ్మల ముంగిలన్నీ అందం బయటికి తయారే. ముద్దులొలికే మలేరీల కొట్టి, పుంజుగాలికి కత్తి కట్టి, తొడగొట్టు భీమవరం అందాల గట్టి. రాయలసీమ రాజసము, పల్నాటి సీమ పౌరుషము, కోనసీమ లాగేస్తూ ఉంటే కన్నవారి సంబరాల వేరు వేరు.
మంచును ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు.
మంచిగా ఆల్బమ్ చేసుకోండి.
కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
పట్టణ ప్రజలకి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఆర్మూర్ ఏరియాలో మొట్టమొదటిసారిగా జర్నలిస్ట్ కాలనీలో ఆలయ కమిటీ మహిళా సోదరీమణులచే ఈరోజు భోగి మంటల కార్యక్రమాన్ని అత్యంత బ్రహ్మాండంగా జరుపుకోవడమైంది. తెలుగు ప్రజలకు ముఖ్యమైన పండుగ ఈ యొక్క సంక్రాంతి. భోగభాగ్యాలతోని సుఖ సంపాదనలతోని ఇటు రైతులు కానీ ఇటు వ్యాపారస్తులు కానీ అన్ని రంగాల వారు దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ భోగిలో మన యొక్క చెడును దాంట్లో వదిలి మంచి జరగాలని చెప్పేసి ఈరోజు ఈ భోగి పండగ ఆనవాయితీలో వస్తుంది. పూర్వకాలంలో ఈ యొక్క భోగి పండుగను పల్లెటూరులో కానీ మూల మూల ప్రాంతాల్లో కానీ అతిపెద్ద పండుగగా జరుపుకునే ఈ సంస్కృతి.
ఈ కాలనీ యొక్క మహిళా సోదరిమణులు పెద్ద ఎత్తున మంగళహారతులతో వచ్చి గొబ్బిమ్మలతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి వారందరికీ మహిళలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి అంతేకాకుండా ఈ మధ్యనే మనం ఒక నూతన కమిటీని ఏర్పరచుకోవడం జరిగింది. మరి పాత కమిటీ కొత్త కమిటీ ఏదైతే ఉందో మనమందరం పాత విషయాలను వదులుకొని కొత్త విషయాలను ముందుకు తీసుకుపోయే విధంగా అందరం ఈ కాలనీ వాసులం అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి వారందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, మరి నూతనగా నూతనంగా ఎన్నికైనటువంటి అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మన రాజేందర్ గౌడ్ గారికి, మరి ఆలయ కమిటీ అధ్యక్షులు శివరాజు గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో కూడా ఇలాంటి అనేక కార్యక్రమాలు వారి చేతుల మీదుగా జరపాలని చెప్పేసి, మా కాలనీ యొక్క అభివృద్ధికి వారిద్దరు తోడ్పడాలా అని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పట్టణం నందు మొట్టమొదటిసారిగా భోగి మంటలని జర్నలిస్ట్ కాలనీ వాసులందరము ఐక్యతతో ఉండి ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మా మహిళా సోదరులందరం కలిసి ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసిన పురాతన నుండి వస్తున్న ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మొదలుపెట్టి ఈరోజు ఘనంగా ఈ భోగి మంటలను చేస్తూ అందరూ సుఖశాంతులతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. జై భారత్.
పాటు జర్నలిస్ట్ కాలనీ ప్రజలందరికీ మొదటిగా హనుమ, భోగి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మన అధ్యక్ష ఆలయ కమిటీ అధ్యక్షుడు చెప్పినట్టు చెడును వదిలి మంచిని తీసుకునే కార్యక్రమాన్ని భోగి మంటల కార్యక్రమం నిర్వహిస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ హిందూ సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్, జై భారత్.